సుప్రింకోర్టు చరిత్రలోనే మొదటిసారి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక న్యాయవాదిగా వాదనలు వినిపించబోతూ ఉన్నారు. ఎస్, ఎలక్షన్ కమిషన్ చేపడుతున్న అత్యంత వివాదాస్పదమైన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ అని ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ నుంచి మమతా బెనర్జీ గారు వ్యతిరేకిస్తూ ఉన్నారు. అది పూర్తిగా బీజేపీకి పనిచేయడం కోసం మాత్రమే ఉంది అని దేశంలో అందరూ మొత్తుకుంటూ ఉన్నారు. అయినా ఈ దేశంలో వ్యవస్థలకు చీమకు పుట్టినట్లు కూడా లేదు. ఎన్ని విమర్శలు వినిపిస్తూ ఉన్నా కూడా కనీసం మినిమం కూడా వాళ్ళు షై ఫీల్ అవ్వకుండా అదే కంటిన్యూ చేసుకుంటూ పోతున్నారు. మన మా నాటు భాషలో చెప్పాలంటే సిగ్గు శరం లేకుండా పదవులు ఎందుకు అన్నట్లు. అండ్ మమతా బెనర్జీ గారు దీని మీద సరే ఆమె అయితే విపరీతంగానే ఫైట్ చేస్తూ ఉన్నారు. మరి ఈ దేశంలో బలమైన వ్యవస్థలు, బలమైన వ్యక్తులను ఎంతవరకు ఢీకొట్టి నిలబడగలుగుతారో తెలియదు. దీని మీద ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆమె పిటిషన్ వేశారు. పిటిషన్ వేయడమే కాదు, స్వయాన వాదనలు వినిపించడం కోసం పార్టీ ఇన్ పర్సన్గా ఆమె అప్లై చేసుకున్నారు. ఆమె ఇప్పటికి ఉదయం పది గంటల పదహైదు నిమిషాలకే సుప్రీంకోర్టు కూడా చేరుకున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేయబోతూ ఉంది ఆ పిటిషన్. మమతా బెనర్జీ ఎస్ఐఆర్ మీద దాఖలు చేసిన పిటిషన్, దాంట్లో స్వయాన వాదనలు. సుప్రీంకోర్టు చరిత్రలో ఒక ముఖ్యమంత్రి న్యాయవాదిగా వాదనలు వినిపించబోతూ ఉన్నారు. మమతా బెనర్జీ గారు ఎల్ఎల్బి చదివారు. ఇది ఈ ఎస్ఐఆర్ అంతా బూటకం, ఇది మోసం, ఈ విషయాలన్నీ కూడా స్వయాన ఆమె బహిర్గతం చేయబోతూ ఉన్నారు. నిజంగా ఒక అద్భుతం, ఒక ముఖ్యమంత్రి వెళ్ళి వాదనలు వినిపించడం. వావ్, అసలు ఏ మాటకు ఆ మాట కానీ డెబ్బై రెండు సంవత్సరాల వయసులో మమతా బెనర్జీ చేసే ఫైట్ ఏదైతే ఉందో సలాం చేయాల్సిందే, ఫిదా అవ్వాల్సిందే. ఏ అంశం మీద వెనక్కి తగ్గడంలే. తడోపేడో ఫస్ట్ నుంచి ఆమె పోరాట పంతానే, ఇప్పుడు కూడా అదే పనే. మరి ఏం చేస్తారు వ్యవస్థలు బానిసత్వం చేస్తూ ఉంటే?